Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశం ఏంటి అంటే నీతి అనగా దేవుడు. నీతి అనగా దేవుడు అనేటువంటి అంశం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. వాక్య భాగము యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి మనము చూద్దాము. నీతి సమాధానము కలగజేయును, నీతి మన నిత్యమును నిర్మలమును నిబ్బరమును కలుగును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీతి సమాధానాన్ని కలగజేస్తుందని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా నీతి వలన నిత్యమును నిమ్మలమును నిబ్బరమును కలుగును అని వాక్యము మనకి సెలవిస్తుంది. నీతి కలిగినటువంటి జీవితము, నీతి కలిగినటువంటి జీవితము ఎంతో విలువైనదై ఉంటుంది. అదేవిధంగా నీతి వలన మనకి నిత్య జీవంలోకి మనల్ని నడిపిస్తుంది. నీతి మనలను నిత్య జీవంలోకి నడిపిస్తుంది. నీతి కలిగినటువంటి జీవితము ఎంతో విలువైనదిగా ఉంది. నీతి మనలను నిత్య జీవంలోనికి నడిపిస్తుంది. అదేవిధంగా నీతి కలిగి ఉండడం అంటే నీతిమంతుడైనటువంటి యేసయ్యను కలిగి ఉండడము. నీతి కలిగి ఉండడము అంటే నీతిమంతుడైనటువంటి యేసయ్యను మనము కలిగి ఉండటము. నీతిని కలిగినటువంటి వాడు నీతిమంతుడై ఉంటున్నాడు. నీతి సమాధానాన్ని కలగచేస్తుంది. నీతి వలన నిత్యమును నిమ్మలమును నిర్బంధమును కలుగు కలుగును అని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ నీతి సమాధానమును కలుగచేయును అంటుంది. సమాధానము అంటే ఎవరు అనేది మనం ఒకసారి చూద్దాము. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయనే మనకు సమాధానకర్త అయి ఉంటున్నాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకు సమాధానకర్త అయి ఉంటున్నాడు. నీతి లేనటువంటి హృదయంలో నీతి లేనటువంటి హృదయంలో శాంతి, సమాధానము, సంతోషం అనేది ఉండదు. నీతి లేని హృదయంలో శాంతి, సమాధానము, అదేవిధంగా సంతోషం అనేది ఉండదు. నీతి కలిగి జీవించేటువంటి వారు నీతి కలిగి జీవించేటువంటి వారు దేవునికి ఇష్టు ఇష్టులై ఉంటున్నారు. అట్టి వారి యొక్క జీవితాలను దేవుడు అట్టి వారి యొక్క జీవితాలలో దేవుడు సమాధానాన్ని అనుగ్రహించేటువంటి వారుగా ఉంటున్నారు. నీతి కలిగి జీవించేటువంటి వారు దేవునికి ఇష్టలుగా ఉండి ఉంటున్నారు. ఎవరైతే ఆ దేవుణ్ణి ఇష్టడుగా జీవిస్తున్నారో వారి యొక్క జీవితాలలో దేవుడు సమాధానాన్ని అనుగ్రహించేటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక మనము నీతి కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. అసలు నీతి అంటేనే దేవుడై ఉంటున్నాడని మనం ఇక్కడ ఎరిగి ఉండాలి. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి చూద్దాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును కాక అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన బిడ్డలకు భూమి మీద సమాధానము కలుగును గాక. దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలకు మాత్రమే సమాధానము కలుగుతుంది అని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. నీతి కలిగినటువంటి జీవితము, నీతి కలిగినటువంటి జీవితము ఎంత ఆశీర్వాదకరమో మనది మనము తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. నీతి కలిగినటువంటి జీవితము ఎంత ఆశీర్వాదకరమో మనము తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వచనాలను కొన్ని పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వచనాలను కొన్ని మనం ఇక్కడ చూద్దాము. మొదటిగా మనము చూసినట్లయితే కీర్తనల ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనము. ఆయన నీతిని న్యాయంను ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నదని వాక్యము సెలవిస్తుంది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. దేవుడైనటువంటి యెహోవా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, త్రిత్వమైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్ముడు నీతి న్యాయమును ప్రేమించుచున్నాడు. నీతి న్యాయమును మాత్రమే ప్రేమించుచున్నాడు. ఈ లోకము యెహోవా కృపతో నిండి ఉంది. ఆయన నీతి న్యాయములను ప్రేమించుచున్నాడు. అదేవిధంగా ఈ లోకమంతా కూడా దేవుని యొక్క కృపతో నిండుకొని ఉన్నదని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము నీతిమంతులముగా సమాధానం కలిగినటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. నీతి సమాధానం నీతి సమాధానమును కలుగచేయనని వాక్యము సెలవిస్తుంది. కనుక ఆ విధంగా మనము జీవించడానికి ఇష్టపడదాము. అదేవిధంగా కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూసినట్లయితే యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవని వాక్యము సెలవిస్తుంది. యెహోవా నీతి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవని. దేవుని యొక్క దృష్టి నీతిమంతుల మీద ఉంది. దేవుని యొక్క దృష్టి నీతిమంతుల మీద ఉంది. ఆయన యొక్క చెవులు వీరి యొక్క మొరలకు ఒగ్గి ఉన్నాయని వాక్యము సెలవిస్తుంది. నీతిమంతులుగా ఎవరైతే జీవిస్తారో వారిపైన దేవుని కనుదృష్టి ఉంటుంది. అదేవిధంగా వారు వారి యొక్క మొరలను వినేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడని వాక్యము మనకి సెలవిస్తుంది. అదే కీర్తనలో ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం కూడా మనము చూసినట్లయితే నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి కూడా ఆయన విడిపించును. నీతిమంతులుగా మనము జీవిస్తే, మనము దేవుడికి మొరపెడితే మన మొర వినేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనకు కలిగినటువంటి శ్రమలన్నిటి నుండి కూడా విడిపించేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు. కనుక మనము నీతిమంతులుగా జీవించడానికి ఇష్టపడేటువంటి వారంగా ఉండాలి. నీతి కలిగి మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. అదే కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని వాక్యము సెలవిస్తుంది. ఒక నీతిమంతునికి ఆపదలు అనేకము కలగవచ్చు. నీ జీవితంలో నీకు అనేకమైన ఆపదలు కలగవచ్చు, కానీ వాటన్నిటి నుండి కూడా దేవుడు నిన్ను తప్పిస్తానంటున్నాడు, విడిపిస్తానని సెలవిస్తున్నాడు. ఎప్పుడు అంటే నీవు నీతిమంతునిగా జీవించినప్పుడు మాత్రమే. నీవు నీతిమంతుగా నీతిమంతుడుగా ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు దేవుడు నీకు కలిగినటువంటి ఆపదలన్నిటిలో నుండి కూడా విడిపించేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనం కూడా ఒకసారి చూసినట్లయితే, నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు అని వాక్యం సెలవిస్తుంది. నీతి కొరకు ఆకలి తప్పులు కలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారని. ఎవరైతే నీతి కొరకు జీవిస్తారో, నీతి కొరకు శ్రమైనా హింసైనా ఇబ్బందైనా మరేదైనా భరించడానికి ఇష్టపడతారో వారు తృప్తిపరచబడతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుడు నీతిమంతుల యొక్క మొర వింటాడు. నీతిమంతులకు ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆపదల నుండి తప్పిస్తాడు. దేవుని యొక్క కన్ను దృష్టి వారిపైన ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఆయన నీతిమంతులను ప్రేమించేటువంటి వారుగా ఉన్నారు. మన దేవుడు నీతిమంతులను ప్రేమిస్తాడు, తన కన్ను దృష్టితో వారిని చూస్తాడు, వారి మొరలను వింటాడు, వారికి ఉన్నటువంటి ఆపదలన్నింటిలో నుండి కూడా తప్పిస్తాడు. అంత మాత్రమే కాకుండా నీతి నిమిత్తము శ్రమలు అనుభవించేటువంటి వారిని తృప్తిపరిచేటువంటి దేవుడుగా ఉండి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కనుక దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ వాక్యము చేత హృదయములను పరి పరిశుద్ధ పరచుకొని దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ అదే వాక్యం చేత మన హృదయాలను పరిశుద్ధ పరచుకొని నీతి కలిగి జీవించుచు దేవుని యొక్క కృపను మనము పొందుకున్నటువంటి వారంగా ఈ లోకంలో జీవించాలి. దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని వాక్యం చేత మన హృదయాలను మనము పరిశుద్ధ పరుచుకొని నీతి కలిగి ఎప్పుడైతే మనము జీవిస్తామో అప్పుడు దేవుడి యొక్క కృప అదేవిధంగా ఆశీర్వాదంను మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక మనము నీతి కలిగి జీవిద్దాము. నీతి అనగా దేవుడే. నీతి మనము కలిగి ఉన్నాము అంటే మనము దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వారమై ఉంటున్నాము. నీతి ఎవరైతే కలిగి ఉంటారో నీతి ఎవరైతే కలిగి ఉంటారో వారిని దేవుడు ఇక్కడ సింహాసనం మీద కూర్చుండబెడతానంటున్నాడు. అదేవిధంగా నీతి కలిగి మనము జీవిస్తే దేవుడు మనల్ని సమాధానకర్త అయినటువంటి దేవుడు, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన బిడ్డలకు భూమి మీద సమాధానముండును కాక అంటున్నాడు. నీతి కలిగినటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడు. అదేవిధంగా నీతిమంతుల మీద తన కనుదృష్టిని ఉంచుతాడు. నీతిమంతుల యొక్క మొరను వింటాడు. నీతిమంతుల యొక్క ఆపదల నుండి తప్పిస్తాడు. నీతి విషయమై వారు ఆకలి దప్పులు కలిగి ఉన్నట్లయితే వారిని తృప్తిపరిచేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నారు. కనుక మనము నీతిమంతులంగా జీవిద్దాము. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకి సహాయము చేయును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.